ఫ్రెండ్స్, నేను మీ సునీత. ఈరోజు నిమ్మకాయ పచ్చడి ఎలా పెట్టాలో చూద్దామండి. మొదటిగా ఈ నిమ్మకాయల్ని శుభ్రంగా వాటర్లో శుభ్రంగా కడుక్కొని తడిగుడ్డ పొడిగుడ్డతో దీన్ని శుభ్రంగా తుడుచుకోవాలి. కాయల్ని శుభ్రంగా నీరు లేకుండా తుడుచుకొని ఒక పొడిగుడ్డ మీద మనం ఆరబెట్టుకోవాలి. నైట్ అంతా ఆరబెట్టుకున్న తర్వాత దీన్ని ముక్కలుగా కోసుకోవాలి. నిలువుగా ముక్కలు కొయ్యాలి. ఈ విధంగా నిలువుగా ముక్కలు కోసి 4 ముక్కలు చేయాలి. 4 ముక్కలు చేస్తే చూడండి ఎలా చేశాను. ఇలా ముక్కలు చేసుకోవాలి. ఇలా ముక్కలు చేసుకొని దీంట్లో రాక్ సాల్ట్ అంటే గళ్ళుప్పు గుండ చేసి దాన్ని పూర్తిగా కొంచెం వేడి చేసి కలుపుకోవాలి. అలాగే పసుపు కూడా వేసుకోవాలి. ఇలా ఒక 10 డేస్ మనము ఊరబెట్టుకొని ఉండాలి. కొంచెం నిమ్మకాయలను కట్ చేసుకొని, ఈ నిమ్మకాయలు కట్ చేసుకొని రసం పిండుకొని దీనిలో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ 20 డేస్ తర్వాత కొంచెం జ్యూసీలాగా వస్తుంది నాని. అవి వచ్చిన తర్వాత ఏం చేయాలో చూపిస్తాను.
బాండి పెట్టుకొని నిమ్మకాయని పోపు పెట్టి ఎలా వేయాలో చూపిస్తున్నాను రండి. ముక్క చూసారా ఎంత చక్కగా ఊరిందో. ఇలా ఊరింది. ఇది ఎన్నాళ్ళైనా మనకి ఇలానే పోపు పెట్టుకోకుండా ఉంచితే ఎన్నాళ్ళైనా ఉంటుంది. ఇప్పుడు దీన్ని మనము పోపు పెట్టుకోవాలి. ఇలాంటి పోపులు బాండీలో నూనె వేసాను కదా, పోపులు వేసుకోవడం. బాగా కొద్దిగా వేగిన తర్వాత, ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీంట్లో కారం కొంచెం, తర్వాత పోపు చల్లారిపోయిన తర్వాత ఇలా వేసుకుంటే దాంట్లో కొద్దిగా కారం, పచ్చికారమే, ఈ నిమ్మకాయల్లో కొంచెం పచ్చికారం కలుపుకొని ఈ పోపు వేసుకుంటే ఇలా నిమ్మకాయ పచ్చడి రెడీ. ఇలా జ్యూసీ జ్యూసీగా టేస్టీ టేస్టీ నిమ్మకాయ పచ్చడి రెడీ. ఇది మీకు నచ్చినట్లయితే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.